ఇది ఆదివారం నాడు నేను కిరణ్ గారు చేసిన లైవ్ స్ట్రీమ్లోని ఒక భాగం అండి. మీకు తెలుసా, ఇండియాలో ఒకప్పుడు జ్యూరీ సిస్టమ్ ఉండేదని? అంటే న్యాయ వ్యవస్థలో జ్యూరీ సిస్టమ్ ఉండేది. దాన్ని 1974లో తీసివేశారు. అమెరికాలో ఇప్పటికీ చాలా పటిష్టంగా ఉన్నది జ్యూరీ వ్యవస్థ. ఆ జ్యూరీ వ్యవస్థ గురించి జనరల్గా మాట్లాడాము, సివిక్ లెసన్గా ఉంటుందని. జేమ్స్ కోమీ అనే ఒక ఫార్మర్ FBI డైరెక్టర్ని ఇండైట్ చేసింది ట్రంప్ అడ్మినిస్ట్రేషన్. మేము చేసిన సంభాషణ ఆదివారం నాడు. సోమవారం నాడు మేజర్ బ్రేకింగ్ న్యూస్ వచ్చింది ఇదే విషయంలో. జేమ్స్ కోమీని ఇండైట్ చేసిన యునైటెడ్ స్టేట్స్ అటార్నీ లిండ్సీ హాలిగన్ అనే ఆవిడ నియామకం చెల్లదని, ఆవిడ చేసిన ఇండైట్మెంట్స్ జేమ్స్ కోమీని అలాగే లెటిషా జేమ్స్ అనే న్యూయార్క్ అటార్నీ జనరల్ని చేసిన ఇండైట్మెంట్స్ చెల్లవని కోర్టు తీర్పిచ్చింది. చాలా పరుషంగా కూడా ఉంది ఆ జడ్జిమెంట్. దాని గురించి వేరే అవకాశం ఉంటే మాట్లాడతాను. బట్ ఆ నేపథ్యంలో మేము చేసిన ఈ సంభాషణ మరింత ప్రాముఖ్యత పొందిందన్నమాట. Here is that conversation. Let's talk about the jury system. మనకి ఇండియాలో ఒకప్పుడు జ్యూరీ సిస్టమ్ ఉందనేది ఎంతమందికి తెలుసో నాకు తెలియదు కానీ, but I do know that jury system.
నాకు ఇవాళే తెలిసింది సార్. అంటే నాకు ఇవాళే తెలిసింది. నేను లా చదువుకున్నాను కానీ
ఓరి బాబు, మీరు లా స్టూడెంట్లు అండి.
ఆ! లా స్టూడెంట్ అయినా కూడా మాకున్న 24 సబ్జెక్ట్‌లో ఎప్పుడు 24, మేము 3 ఏళ్ళు 18 సబ్జెక్ట్‌లు. 18 సబ్జెక్ట్‌లో ఎప్పుడు ఈ జ్యూరీ సిస్టమ్ గురించి పెద్ద రాసిందేం లేదు. అంటే maybe because it is irrelevant అని చెప్పి రాయలేదేమో. ఎందుకంటే అది 1959లో ఉన్న వరకు ఉంది. Maybe there are some cases which are dealt with jury system in 1960. 1960 తర్వాత అసలు జ్యూరీ సిస్టమ్ లేదు ఇండియాలో.
ఇండియాలో లేదు లేదు లేదు, ఉంది. 1973లో పార్లమెంట్ యాక్ట్తో రద్దు చేశారు. 1974 నుంచి effectively it was phased out.
So అంటే
అంతకుముందు ఉన్నాయంటే jury system only for high level criminal కేసెస్కే ఉండేది జ్యూరీ సిస్టమ్. మీరేమన్నా జ్యూరీలో సర్వ్ చేశారు అక్కడ?
అంటే ఒకసారి వెళ్ళాను సార్ ఒకసారి. కాకపోతే నేను సెలెక్ట్ అవ్వలేదు. అంటే ఆ!
సెలెక్ట్ అవ్వలేదు. అంటే సెలెక్ట్ అవటం అనే కంటే you are not picked.
సెలెక్ట్ అవ్వడం అంటే
They go randomly.
అంటే 2 step process. 2 or 3 step process. అంటే ఫస్ట్ స్టెప్లోనేమో అంటే మేము అందరిని సమన్ చేశారు. మేము కోర్ట్కెళ్ళాము. ఎళ్తే మాలో ఒక 18 మందిని ఒక wife and husband case, divorce కేస్‌లో మమ్మల్ని జ్యూరీ పక్కా పంపించారు.
అంటే మిమ్మల్ని కోర్టులోకి తీసుకెళ్లి ప్రశ్నలు అడిగారా?
ఆ! కోర్ట్లోకెళ్ళాము. కోర్ట్లోకెళ్ళిన తర్వాత కింద పెద్ద ఆఫీస్ ఉంది. దాంట్లో వైఫ్ అండ్ హస్బాండ్ అది వైఫ్ తరపున లాయర్ ఈయన, హస్బాండ్ తరపున లాయర్ ఈయన అని చెప్పి ఇద్దరిని ఉంచోబెట్టి వాళ్ళు ఫ్యామిలీ లా అది.
ఫ్యామిలీ లాగా అది? ఆ!
సో, వాళ్ళు మమ్మల్ని అందరిని కొంతమందిని ఒక్కొక్కరిని, ఒక్కొక్కరిని లేపి ఇండివిడ్యువల్ క్వెషన్స్ అడిగారు. అడిగిన తర్వాత వాళ్ళ వాళ్ళ ప్రాసెస్ ఏంటంటే అంటే ఇద్దరు కలిసి ఈయన ఈయన ఓపెన్‌గా ఉంటాడు. ఈయన కరెక్ట్‌గా ఉంటాడు అనుకున్న వాళ్ళని సెలెక్ట్ చేసుకోవాలి.
హ్మ్.
నాదొచ్చేటప్పటికి దగ్గర దగ్గర 16తో ఎంతో నంబర్ నాది. 24 మంది, సారీ, 24 మందిలో నేను submit.
It doesn't matter, చెప్పండి. యాహ్!
ఆ! సో, ఫస్ట్ 6 మందిని సెలెక్ట్ చేశారు. సో, దాంట్లో నేను ఆ 6లో లేను.
హ్మ్.
ప్లస్ నేను కొంచెం అంటే ఇండియన్ ఒరిజిన్ కాబట్టి అంటే దాంట్లో డైవోర్స్ కేస్‌లో కూడా అబ్బాయేమో ఇండియన్ ఒరిజిన్ అబ్బాయి.
హ్మ్.
అమ్మాయేమో అమెరికన్ అమ్మాయి.
హ్మ్.
ఆ రోజయిన కేసు. అంటే ఇట్లా ఈళ్ళు ఈ మొగుడు పెళ్ళాలు కొట్టుకుంటున్నారు అనంటే, అంటే ఇండియాలో ఇది కొంచెం సాధారణంగానే జరుగుతుంటదండి. అమెరికాలో జరగదు. అమెరికాలో తప్పు అనే చెప్పాను నేను. అదే అందుకోసం సెలెక్ట్ చేయలేదో కూడా తెలీదు నాకు.
హ్మ్. సో, అది పెజారటివ్. అది మీరు అంటే you have a preconceived notion.
ఆ!
You will not be okay.
Preconceived notion నా దగ్గరికి రాలేదులెండి సార్ అసల. అంటే
So let me give the jury system 101 అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్, ఇండియాలో ఒకప్పుడు జ్యూరీ సిస్టమ్ ఉండేది. ఎందుకు డిసాల్వ్ అయిపోయింది అంటే, నానావతి అనే ఒక కేసు నడిచింది. నా చిన్నప్పుడు నాకు అర్థమయ్యేది కాదు. But it used to be all over the news. నేను నా 10, 15 ఇయర్స్ వరకు it was all over the case.
59, 1959 news.
So jury సిస్టమ్‌లో ఏంటంటే, ఒక లాయరు ప్రాసిక్యూట్ ఇప్పుడు జ్యూరీస్ 2 రకాలు ఉన్నాయి ఇక్కడ అమెరికాలో. ఒకటి గ్రాండ్ జ్యూరీ, ఒకటి regular jury. Trial jury. Trial jury అంటే ఇప్పుడు జడ్జ్ ముందు నడిపేది అదంతా ట్రయల్. గ్రాండ్ జ్యూరీ వచ్చేసరికి prosecutors, they convene a very secret panel of people. 23 members ఉంటారు. 23 మెంబర్స్‌లో 12 మంది ప్రిపాండరెన్స్ ఆఫ్ ఎవిడెన్స్ అని ఉంటే, అంటే మోర్ దాన్ 50% ఉండాలి. వాళ్ళు ఒప్పుకుంటే అప్పుడు ఇండైట్ చేస్తారు. ఆ ఇండైట్ అయిన కేసుని రెగ్యులర్ జ్యూరీకి ప్రజెంట్ చేస్తారు. ప్రతిదీ జ్యూరీ ద్వారా నిర్ణయించిన అవసరం లేదు. బెంచ్ ట్రయల్ అంటారు. Judge himself can make decisions. In some cases people can demand a jury trial. Family లాలో మరి ప్రతి రాష్ట్రానికి మారుతుంది. ఫ్యామిలీ లా కాలిఫోర్నియాలో ప్రతి jury system is overwhelmed in California because of their system. ఇప్పుడు వర్జీనియాలో 3 ఏళ్ళకి ఒకసారి కానీ మీకు జ్యూరీ పిలుపు రాదు. నాకు 2 సార్లు వచ్చినాయి, ఒకసారి సెలెక్ట్ చేసుకున్నారు. సో అలాంటి సిస్టమ్. ఇప్పుడు ఇండియాలో ఏమవుతుందంటే, ఈ ప్రాసిక్యూటర్స్ కానీ, ఇండియాలో గ్రాండ్ జ్యూరీ సిస్టమ్ లేదు, ట్రయల్ జ్యూరీ. ఈ క్రిమినల్ కేసుల్లో ట్రయల్ జ్యూరీ. ఇప్పుడు మూగ మనసుల్లో చూపించింది అది trial jury. It's a murder case, brutal murder case. అప్పట్లో జరిగేవి ఇలాంటివన్నీ జ్యూరీ సిస్టంలో. సో నానావతి అనే ఒక he was army మేజరో ఏదో some
Parsi husband. Navy officer, Parsi husband.
navy officer.
ఆ!
Yeah. So his wife షీలానా ఏదో ఉంది ఆవిడ పేరు. She was having an affair with అతని పేరు మర్చిపోయాను. యాక్చువల్‌గా నా నోట్స్‌లో ఉండాలి ఆ పేరు. అతని పేరు, I mean, it doesn't matter. Her lover, they caught.
Yeah! So, Nanavati case అనేది కొంచెం పాపులర్ కేస్ అండి ఆ రోజుల్లో. అంటే this was 1929.
ఆ రోజుల్లో పాపులర్ కేసు. యాహ్! సో ఏమైందంటే he caught them red handed having an affair. So he demanded this guy be చేసుకో చేసుకో.
లేదు, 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 లేదు. అంటే కేస్ డీటెయిల్స్ చెప్తాను sir. He did not catch them.
హ్మ్.
అంటే he was frequently going on office work.
హ్మ్.
So, ఆమెకి ఆయనతో ఎఫైర్ అయింది.
హ్మ్.
ఎఫైర్ అయిన తర్వాత ఆమెకు పిల్లలు కూడా ఉన్నారు. ఆమె ఒకరోజు ఆ బాయ్ ఫ్రెండ్‌ని అడిగింది. నన్ను పెళ్లి చేసుకుంటావా అని అడిగింది.
హ్మ్.
అడిగితే ఆయన నేను పడుకున్న వాళ్ళందరితో పెళ్లి చేసుకుంటే నాకు ఎంతమందినో చేసుకోవాలి అని చెప్పి నవ్వుకొని వెళ్ళిపోయాడు. అది ఆమెకి అది నెగెటివ్ అయింది.
అహూజా అతని పేరు. యాహ్!
నెగెటివ్‌గా అనిపించి హస్బాండ్ వచ్చిన తర్వాత హస్బాండ్‌కి చెప్పింది.
హుహు.
ఆ! చెప్తే హస్బాండ్ ఆళ్ళ పిల్లల్ని ఆమెని సినిమాకి పంపించి, సినిమాలోంచి మధ్యలోంచి బయటకొచ్చి, ఆళ్ళు నేవల్ ఆఫీసర్ కాబట్టి నేవల్ దాంట్లోకెళ్ళి గన్ తీసుకొని ఆ అబ్బాయి దగ్గరికెళ్ళి నువ్వు ఇప్పుడు మా ఆవిడతో నువ్వు ప్రేమిస్తున్నావంట కదా! నువ్వు పెళ్లి చేసుకుంటావా అని అడిగాడు. పెళ్లి చేసుకొని నీ పిల్లల్ని చూసుకుంటావా అని అడిగాడు.
Okay. Yeah! I only know that part. Yeah!
ఆ! సో, ఆ స్కఫుల్‌లో ఆ హస్బాండ్ ఇద్దరు గన్‌కి రీచ్ అవుతా ఆ గన్ పేలి ఆడు చచ్చిపోయాడు.
No, I thought he killed him in cold blood, not in a accident.
అంటే ఇది కోర్ట్‌లో వచ్చిన స్టేట్‌మెంట్ సార్ ఇయన్నీ.
హ్మ్.
కోర్ట్‌దే నేను చెప్పేది. సో, అది చనిపోయాడు. చనిపోయిన తర్వాత ఈయన పోయి మళ్ళీ నేవల్ ఆఫీసర్ దగ్గరికెళ్తే నువ్వెళ్లి లొంగిపో అంటే హస్బాండ్ ఎళ్లి లొంగిపోయాడు.
హ్మ్.
లొంగిపోయిన తర్వాత కేస్ నడిచింది. కేసు నడిచి ఈ జ్యూరీ దాంట్లో ఎళ్ళేటప్పటికి జ్యూరీలో 8-1తో కేసు ఈయన not guilty అని వచ్చింది.
Not guilty అని ఎందుకొచ్చిందంటే because of the popularity of the case and people sympathizing with him.
As a media trial.
Yeah!
Media trial వల్ల కూడా. సో, మీడియా ట్రయల్ వల్ల కూడా.
అది ఆ మీడియా ప్రభావం plus there were so many problems with that case.
ప్లస్ plus అంటే plus అప్పుడు
Even though that guy was guilty, he was found not guilty by a jury.
దాంతో So, దాని తర్వాత మళ్ళీ రెగ్యులర్ కోర్ట్‌కెళ్ళింది కేసు. కోర్ట్‌కెళ్ళినప్పుడు ఆయనకి యావజ్జీవ శిక్ష పడింది.
హ్మ్.
పడిన తర్వాత అప్పుడు మన జవహర్లాల్ నెహ్రూ గారి సిస్టరు బాంబేకి గవర్నర్‌గా ఉన్నారామె.
హ్మ్.
ఆళ్ళ ఫ్యామిలీకి ఇప్పుడు ఈ నానావతికి మహారాష్ట్రలో జరిగిన కేసు.
ఇది మహారాష్ట్రలో జరిగిన కేసిది.
నానావతి ఫ్యామిలీ, ఆ ఫ్యామిలీ కొంచెం క్లోజ్ అంట. క్లోజ్ అయ్యేటప్పటికి ఇది ప్లస్ ఇది ఈ చనిపోయిన ఆయన, చంపినాయన ఇద్దరు వేరే వేరే రిలిజియన్స్ మళ్ళీ.
ఒకతను పార్సీ.
ఒకతను పార్సీ. ఆ! సో, ఆయన్ని మరి క్షమాభిక్ష ఇస్తే మళ్ళీ ఆ వేరే కమ్యూనిటీ ఇబ్బంది పడతదేమో, వేరే కమ్యూనిటీ ఎగనెస్ట్ అవుద్దేమో అని చెప్పి అనుకోని, దాన్ని ఒక 3 ఏళ్ళు ఆయన జైల్‌లో ఉన్నాడు. 3 ఏళ్ల తర్వాత చనిపోయిన ఆయన సిస్టరు నాకేం ప్రాబ్లమ్ లేదు. మీరు క్షమాభిక్ష పెడితే అని చెప్పిన తర్వాత ఆ సేమ్ డే నాడే విజయలక్ష్మి పండిట్ క్షమాభిక్ష ఇచ్చింది.
Yeah! So the bottom line ఏంటంటే because this case exposed all the weaknesses in the jury system. అది పార్లమెంట్‌లో ఒక బిల్ పాస్ చేసి జ్యూరీ సిస్టమ్‌ని అబాలిష్ చేశారు ఇండియాలో. So this is, I mean, I just wanted to, ఇప్పుడు కిరణ్ గారితో నేను పంపించిన షో నోట్స్‌లో నేను క్లియర్‌గా చెప్పాను.
ఇది
Why I am saying all this అంటే, this is a civic లెసన్‌గా తీసుకొద్దామని చెప్పి నేను ఆయనతో చెప్పింది. ఆ సివిక్ లెసన్ ఏంటంటే, ఇక్కడ ఈ జ్యూరీ సిస్టమ్‌లో ఇప్పుడు కిరణ్ గారు చెప్పారు కదా! ఆయన ఎక్స్‌పీరియన్స్ జ్యూరీ సిస్టమ్‌ది అమెరికాలో. So I was in a jury system. I mean, I was on a jury. I was almost elected as a jury foreperson. Jury foreperson అంటే he's the guy who's officially signs the whatever the verdict it is, and he's the one who speaks on behalf of the jury in front of the judge and the whoever is present in the court అన్నమాట. నాది it's not a major criminal case, but for whatever reason the judge was treating that as a criminal case. ఇప్పుడు సివిల్ కేసు అయ్యేసరికి 9 మందే ఉంటారు. క్రిమినల్ కేసు వచ్చేసరికి 12 మంది ఉంటారు. సివిల్ కేసులో అయితే మెజారిటీ ఒపీనియన్ సరిపోతుంది. క్రిమినల్ కేసులో అయితే యునానిమస్గా ఉండాలి. సో మాకు డైరెక్షన్స్ ఇచ్చాడు. This was a traffic case. I can talk about the case details. The guy admitted to having drinks. He slammed the brakes at a stop sign. Cop పక్కనే ఉన్నాడు, లైట్లు వేసాడు, అరెస్ట్ చేశాడు, తీసుకెళ్ళి
Just
లాకప్లో పెడితే, I mean, he refused breathalyzer at that point. So breathalyzer administer చేయాలంటే, if you refuse it, breathalyzer administer చేయాలంటే మ్యాజిస్ట్రేట్ ఒప్పుకోవాలి. వెళ్ళి లాకప్లో పెట్టారు. పెట్టినప్పుడు మెజిస్ట్రేట్ దగ్గరికి వెళ్ళారో whatever it is, he came out negative. But he on the body camera he admitted having a few drinks. నువ్వు బ్రెతలైజర్ రిఫ్యూజ్ చేసావు, టైం ల్యాప్స్ అయిపోయింది, బట్ you are drunk అనేది అభియోగం. ఏంటో ఏమైందో, there was a period in which we don't know exactly what happened. మా డెలిబరేషన్లో we had to think about it. That guy did not testify. నిందితుడు. కాప్ వచ్చాడు. There was like very very కార్డియల్గానే cap మాట్లాడాడు ఇదంతా. We thought it's a simple case. He admitted <laughs> to having drinks అదంతా. But we have to consider certain factors. ఏది ఒక 2 అవర్స్ ల్యాప్స్ అయినప్పుడు ఏం జరిగింది అక్కడ మనకు తెలియదు. So we have to convict the guy if we have no doubt about it. But we're coming back with some doubts.
Unknown. Yeah! There is an unknown.
Unknown. అందుకని చెప్పి మేము ఎక్విట్ చేసాం. I mean, for whatever reason it took 6 hours deliberation, 6 hours deliberation.
More a civil case. It's a one off thing. But yeah!
So all these things I am saying all that ఏంటంటే, ఈ ప్రాసెస్ ప్రొసీజర్లో ఇప్పుడు ఇండియాలో నానావతి కేసు తీసుకుంటే, the education level of the jurors and then వాళ్ళ మైండ్ సెట్, వాళ్ళకి ఇచ్చే ఇన్స్ట్రక్షన్స్, ఆ జ్యూరీ సిస్టంలో ఫోర్ పర్సన్ రోల్ ఏంటి, ఇలాంటివన్నీ ఎంత క్రిటికల్ అంటే అమెరికన్ లీగల్ సిస్టంలో అనేది.
ఒకటి రెండు సార్లు ఆ జ్యూరీకి వెళ్తే కానీ నాకు పూర్తిగా అర్థం కాలేదు ఆ సివిక్ లెసన్ అనేది. Now I'm understanding this. ఇప్పుడు why I wanted to say so much about the jury system ఏంటంటే, ఇప్పుడు అమెరికాలో ఫార్మర్ FBI director James కోమీని ఇక్కడ
ఇండైక్ట్ చేశారు.
యా, దాన్ని ఏమంటారంటే స్టాట్యూటరీ లిమిట్ ఒకటి ఉంటుంది. 5 ఏళ్ల లోపు నువ్వు ఇండైట్ చేయాలి, లేకపోతే చేయటానికి లేదు.
You go free.
September 30th లోపు అతన్ని ఇండైట్ చేయాలి, లేకపోతే హీజ్ ఇది కాంగ్రెస్కి లై చేశాడని. సెప్టెంబర్ 27th ఇండైట్ చేసింది లిన్సే హాలిగన్ అనే former beauty pageant contestant and insurance lawyer. She never was a prosecutor. హడావుడిగా జ్యూరీ కన్వీన్ చేసి 3 కౌంట్ ఇండైట్మెంట్ ఇస్తే, గ్రాండ్ జ్యూరీ కన్వీన్ చేసి, గ్రాండ్ జ్యూరీ అంటే 23 మంది, 23 మందిలో 12 మందే ఒప్పుకున్నారు, అంటే బేర్లీ మెజారిటీ. ఆ 3 కౌంటుల్లో 2 కౌంట్లు, ఒక కౌంట్కి వాళ్ళు ఒప్పుకోలేదు, 2 కౌంట్లకి 12 మంది ఒప్పుకున్నారు. అప్పుడు ముందు రాసిన ఇండైట్మెంట్లో 3 కౌంట్లు రాసింది, వాళ్ళు ఒప్పుకోలేదు కాబట్టి సంతకం పెట్టలేదు 4%. Then she had to go back and get the 2 count indictment. Then she has to present the whole thing to the jury.
Okay.
I mean, present the thing to whole jury, not whole thing to the jury. The new indictment, ఇది 2 కౌంట్ ఇండైట్మెంట్ చూపించలేదు తను.
ఓహ్!
జ్యూరీ 4% అంటే ఆ ముందు మూడిట్లో ఈ రెండే, వాటిని ఏం మార్చలా.
యాహ్! 2 కరెక్షన్ ఒకటి తీసేసి ఒకటి రాసింది.
ఒకటి తీసేసింది. ఈ రెండిట్లో జ్యూరీ 4% జ్యూరీ మొత్తం చూడకుండా సంతకం పెట్టాడు. That is a gross technical violation and it whole case has to be dismissed. ఇలాంటి మిస్టేక్స్ చాలా చేసింది తను. ఫస్ట్ ఆఫ్ ఆల్ తను ఇచ్చిన జ్యూరీకి ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్లో చాలా తప్పులు ఉన్నాయట. So where this is headed అంటే, first and foremost vindictive prosecution. ఇది ట్రంప్ ట్వీట్ చేసిన 5-6 రోజుల్లోనే ఈ ఇండైట్మెంట్ జరిగింది కదా. So everything is falling in place for James Comey. ఈ సిస్టమ్ ఎంత పకడ్బందీగా ఉంటుంది. అఫ్ కోర్స్ ఇప్పుడు ఇండియాలో లీగల్ సిస్టంలో మీరు కొంచెం ట్రైనింగ్ ఉంది, నాకు లేదు కానీ, బట్ అక్కడ ఉన్న కేసు లోడ్కి ఉన్న లాయర్లు ఎంతమంది ఉన్నారు, జ్యూరీ I mean justice సిస్టంలో జడ్జెస్ ఎంతమంది ఉన్నారు, అదంతా నాకు తెలియదు. But I happen to believe the system may be overloaded అక్కడ.
Too much, too much overloaded.
Too much overloaded.
అంటే టూ మచ్ ఓవర్.
ఇక్కడ లాయర్లకు కొదవలేదు, ఇక్కడ లాయర్లకు కొదవలేదు.
అంటే
Plus the jury system is working in United States maybe because People take it seriously, or maybe people can be educated better.
అంటే people believe in that system sir. ఇప్పుడు ఇక్కడ సిస్టమ్ మీద బిలీఫ్.
Believe అని కాదు. యాహ్!
ఆ! అంటే ఇండియాలో అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి లాస్ట్ వీక్ కోర్ట్‌కెళ్ళాడండి.
హ్మ్.
ఎందుకెళ్ళాడు అనంటే 12 ఏళ్ల ముందల జగన్మోహన్ రెడ్డి మీద కేసు పెడితే, అంటే 12 కౌంట్‌లలో చార్జ్ షీట్ పెట్టి సీబీఐ కేసులు పెట్టిన తర్వాత, ఈ కేసులు నా మీద పెట్టడానికి వీల్లేదు. అది లిఫ్ట్ చేసేయండి అని చెప్పి ఒక కేసు ఒక అప్లికేషన్ పెట్టుకున్నాడు. ఆ అప్లికేషన్ మీద 8 ఏళ్ల నుంచి నడుస్తుంది.
హ్మ్.
ఫ్రైడే, ఫ్రైడే 8 ఏళ్ల నుంచి హియరింగ్ నడుస్తది.
హ్మ్. హ్మ్.
ఈయనేమో నేను ముఖ్యమంత్రి అయ్యాను. నేను రాలేను అని చెప్పి కోర్ట్‌కెళ్ళడు.
హ్మ్.
ఆ! ఈ మధ్య ఏమైందంటే లండన్‌కి ఆళ్ళ పిల్లల దగ్గరకో ఎక్కడికో ఎళ్ళేటప్పుడు మామూలుగా బయట దేశాలకెళ్ళేటప్పుడు మీ పర్సనల్ ఫోన్ నంబర్‌లు అవి ఇవ్వాలి. అవి ఇవ్వకుండా ఎళ్ళాడు. పైగా జడ్జ్ ఏమన్నాడంటే "నువ్వు వెళ్తే ఎళ్ళావు. వచ్చిన తర్వాత నెల రోజుల లోపల నువ్వు నా ముందు ప్రెజెంట్ అవ్వాలి" అని అడిగాడు.
హ్మ్.
ప్రెజెంట్ అవ్వాలి అనంటే దానికి ఒప్పుకుని, ఈ మళ్ళీ బ్యాకొచ్చిన తర్వాత మళ్ళీ నేను వస్తే చాలా గొడవలయిపోతాయి. చాలా కష్టాలయిపోతాయి మీకు. మీకు అర్థం కావట్లేదు. కావాలంటే వీడియో కాల్‌లో వస్తా అని చెప్పాడు.
హ్మ్.
లేదు వీడియో కాల్ అవ్వదు. నువ్వు రావాల్సిందే అని చెప్పి అనంటే చాలా మందిని మనుషుల్ని, జనాల్ని పెట్టుకొని జై జై జగన్‌లు కొట్టుకుంటా రప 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 అని ఎగురుకుంటా కోర్ట్‌కెళ్ళాడు సార్.
హ్మ్.
కోర్ట్‌కెళ్తే కోర్ట్‌లో లోపలికెళ్ళినంక ఓ 3 మినిట్సో, 4 మినిట్సో అక్కడ నుంచోబెట్టారు. అన్‌ఫార్చునేట్‌లీ ఆ వీడియో బయటకి కూడా వచ్చేసింది.
హ్మ్.
మొత్తం మీడియా అంతా నడిచింది ఆ వీడియో. అంటే ఒక ఆ ప్రకారంగా చేసేటప్పటికి అంటే మీరు 8 ఏళ్ల నుంచి ఆ కేసు ముందుకెళ్ళాలా? వెనకెళ్ళాలా? అసలు కేసు ఫైల్ చేయొచ్చా? ఫైల్ చేయకూడదా? అనేదే నడుస్తుంది. ఇంకా ఆ 12 చార్జ్ షీట్‌ల కేసులు ఎప్పుడు నడవాలి? ఆ కేసుల్లో శిక్షలు ఎప్పుడు పడాలి?
దీనికి రెలవెన్స్ ఏంటో చెప్పండి?
హ్మ్.
ఈ టాపిక్ రెలవెన్స్.
అంటే ఆ రిలవెన్స్ ఏంటంటే, అంటే అసలు అంటే జడ్జిలు అనేవాళ్ళు ఓవర్‌లోడ్ అవ్వడానికి ఇలాంటి గవర్నమెంట్ కేసులు ఎక్కువ కారణం. దగ్గర దగ్గర ఇవాళ రోజున హైకోర్ట్‌లో గాని, సుప్రీం కోర్ట్‌లో గాని అన్ని కోర్ట్‌లలో నడిచే కేసుల్లో దగ్గర దగ్గర 40-50% గవర్నమెంట్ కేసులే నడుస్తున్నాయి.
ఓకే. హ్మ్.
And those are all delaying.
okay. The conclusion ఇక్కడ ఏంటంటే ఈ సిట్యుయేషన్‌లో you cannot play fast and loose with a system of checks and balances. ఇప్పుడు ఇలా బ్రేక్ చేసుకుంటూ పోతే ఈ సిస్టమ్‌ని, ఈ జ్యూరీ సిస్టమ్‌ని, at some point it will break.
నమ్మకమే.
At this point it is holding.
It's already
It is holding in the sense in this country.
in this country.
ఇప్పుడు ఈ కేసు ఏదైతే ఉందో జేమ్స్ కోమీది, పర్యవసానాలు ఏముంటాయో చెప్పమంటారా? ఈ అమ్మాయి Lindsey Halligan, the beauty pageant contestant, గెలవను కూడా గెలవలేదు. I mean, unbelievable అండి.
<laughs>
I mean, it sounds sexist, but intentionally sexist నేను అనేది. ఎందుకంటే ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే there is nothing wrong in a beautiful woman becoming a lawyer and as long as she is competent, right?
అంటే లాకి ఒక కాంపిటెన్స్ ఉంటది. బ్యూటీ పేజెంట్‌కి ఒక competence.
Yeah, I mean, What difference it makes if you are beautiful or ugly?
Yeah! True.
So ఆ కాంపిటెన్స్ లేనప్పుడు, when you are outside beautiful and inside all you're like, you're a crony of Trump. There is nothing else you're doing. And then she messed up. This is so bad. So what is going to happen is James Comey is going to walk away from this. He may be able to prove on a technicality, they may toss this case out. Second, he can easily prove this is vindictive, selective vindictive prosecution, and he can prove it, and he'll walk out.
అవును.
You know what will happen to her? She will be disbarred. She will be disbarred. If I made a mistake as a professionally licensed engineer, something as gross as that, my license will be off. I mean, I won't go to jail, but my license is done.
You are not competent enough to be licensed from then on.
Yeah, that is exactly what will happen.
అంటే కనీసం అసలంటే అంత హై ప్రొఫైల్ కేస్‌లో ఇండైట్‌మెంట్స్ అంటే సెకండ్ 2 మీరు 2 పాయింట్ ఇండైట్‌మెంట్ ఏదో చేసినప్పుడు కనీసం ఆ జ్యూరీకి ప్రెజెంట్ చేయాలి అనేసి అని ఆ కొంచెం ఇంగితం కూడా లేకపోవడం ఏంటి?
సో ఇంకేం చేశారు తెలుసా? ఆ జడ్జి క్వశ్చన్లు అడిగితే జడ్జి మీద పర్సనల్ అటాక్ తో ట్వీట్లు పెట్టింది. ట్వీట్లు పెడితే అటార్నీ జనరల్ దాన్ని సమర్థిస్తూ దాన్ని రీట్వీట్ చేసి అసలు they are
Nonsense is that?
trying to do this trial in the public opinion, in the court of public.
అంటే public అంటే ఇప్పుడు మీడియా ట్రయల్ లాగా చేస్తున్నారు తప్ప, ఎందుకంటే వీళ్ళకి జ్యుడిషియరీ మీద నమ్మకం లేదు. జ్యుడిషియరీలో ఆడు ఇండైక్ట్ అవుతాడని అది లేదు. సో, ఆయన్నేం పనిష్ చేయలేము. సో, కనీసం పబ్లిక్‌లో అన్నా గాని కనీసం ఆయన ఇప్పుడు నేను ఆయన కొట్టలేనప్పుడు ఆయన ఫోటో పెట్టుకుని ఫోటో మీద ఇట్లా బ్లాక్ బ్రష్‌తో రాసుకోవడమే ఇక.
<laughs>
అంటే దానివల్ల ఉపయోగం ఏంటి అనేది ఆళ్ళకి తెలీదు. అదే అంటే అదేలేండి. అంటే ఇప్పుడు మీరన్నట్టు it's unfortunate state of affairs.
Yeah.
ఇప్పుడు కనీసం అంటే అంత హై ప్రొఫైల్ కేసు, మీడియాలో రోజు పొద్దున్న నుంచి సాయంత్రం దాకా న్యూస్ నడుస్తున్న కేసు. అరే ఒక నలుగురు, ఐదుగురు కౌన్సిల్ మెంబర్‌లు పెట్టుకొని, అరే బాబు ఇది మన పొజిషన్, ఇప్పుడు ఏం చేస్తే బెటర్‌గా ఉంటదని అడుక్కోవచ్చు కదా కనీసం. నీకు బుద్ధి లేకపోతే.
I cannot make this totally relevant for India, but for those of you who are here in America or somewhat related in any way, shape or form, మీకు ఏమన్నా కోర్టుకి వెళ్ళేటట్టుంటే, what I suggest is you have to know some of the basics of the jury system. ఇప్పుడు ఈ గ్రాండ్ జ్యూరీ అనేది ఉంది చూసారు, అదొక సీక్రసీ, అదొక అనదర్ ఇష్యూ. గ్రాండ్ జ్యూరీలో everybody, all 23 members' identities are secret. Even I don't know if they are allowed to come forward and say anything about it. Whereas trial jury ఉంది చూసారా, ట్రయల్ జ్యూరీ వెళ్ళి కూర్చుంటారు కాబట్టి they are not secret.
So because press can be there, they won't take pictures of the jury, but their names are public unless the judge decides ఇది హై ప్రొఫైల్ కేసు, వాళ్ళ పేర్లు బయటకు వస్తే వాళ్ళ లైఫ్ అట్ రిస్క్. ఇది ట్రంప్ కేసులో వాళ్ళ ఐడెంటిటీస్ సీక్రెట్ గా పెట్టారు. సో అలాంటి సిచ్యువేషన్స్ లో ఏమైనా పెడతారు. కానీ నార్మల్ గా once the case is over, if you are a trial jury member, you are allowed to talk about it, you are allowed to even write books about it. That is not at all a problem. Whereas grand జ్యూరీకి వచ్చేసరికి ఆ సీక్రసీ ప్రొవిజన్స్ ఎంత ఉంటాయి, అవి కూడా వైలేట్ చేసింది, అవి కూడా వైలేట్ చేసింది. So she is done as a lawyer. I mean, she's only 38 years ఎంతో her age. And
And she's done with the beauty pageants too. She's done with the beauty pageants too.
<laughs> That's a good one. That's a good. <laughs>
She can't even go back to that.
She can't even go back to beauty pageant. <laughs> Okay, we cannot top that one.
<laughs>
<laughs>
<laughs>